Elections ఉన్నా లేకున్నా ప్రజల మధ్యలో ఉండేది కాంగ్రెస్ పార్టీ అని సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ అన్నారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా సీఎం రేవంత్ రెడ్డి పాలన కొనసాగుతుందని పేర్కొన్నారు. త్వరలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరవేస్తామని ధీమా వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం నర్మెట గ్రామంలోని ఓ ఫంక్షన్ హాల్లో టీపీసీసీ కార్యదర్శి దేవులపల్లి యాదగిరి ఆధ్వర్యంలో నంగునూరు మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా త్వరలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికలపై పార్టీ కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ స్థానాలతో పాటు అన్ని గ్రామాల్లో సర్పంచ్ల గెలిపే లక్ష్యంగా ప్రతి కార్యకర్త కృషి చేయాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ అనేది పెద్ద కుటుంబం అని, పెద్ద కుటుంబంలో కొన్ని గొడవలు, మనస్పర్ధలు సహజంగా ఉంటాయని, వాటిని అన్నింటినీ పక్కన పెట్టి ఎలక్షన్స్లో ప్రతి ఒక్కరూ పార్టీ బలోపేతం కోసం కృషి చేయాలని చెప్పారు. ప్రజల్లో బీఆర్ఎస్ పార్టీపై పూర్తి వ్యతిరేకత ఉందని, కాంగ్రెస్ పార్టీకి గ్రామ గ్రామాన జనం నీరాజనం పలికేందుకు ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్పేందుకు రెడీగా ఉన్నారని తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు తప్పేట శంకర్, నాయకులు రాజబహదూర్ రెడ్డి, సత్తయ్య, కనకయ్య, పలువురు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ కలయికలు ఇలాగే జరుపుకుందాం, మనస్ఫూర్తిగా అందరం కలుసుకుందాం. ఒక ఫ్రెండ్లీ వాతావరణాన్ని ఫస్ట్ మనం అందరం ఏర్పాటు చేసుకొని ప్రజలకు వెళ్లే సమయం ఆసన్నమైందని తెలియజేస్తా ఉన్నా. రేపు కోర్టు ఎనిమిదో తారీఖు ఏ తీర్పు ఇచ్చినా మనము అది పాజిటివ్ ఇచ్చినా నెగటివ్ ఇచ్చినా మనకు అవసరం లే. మనం ఉండేది ప్రజల్లో ఉండాలని ఒకటి మాత్రం నిర్ణయించుకోవాలి. ఎన్నికలు ఇయ్యాలు వచ్చినా రేపు వచ్చినా ఎల్లుండి వచ్చినా ఎన్నికలు మాత్రం వస్తాయి, ఎన్నికలు మాత్రం వస్తాయి. కాబట్టి మనం ప్రజలలో ఉండాలని నేను తెలియజేస్తా ఉన్నా. ప్రజలలో ఉన్నవాడు ఖచ్చితంగా నాయకుడు అవుతాడని మాత్రం నేను తెలియజేస్తా ఉన్నా. ప్రజలలో ఆ ప్రజలు మనకు దీవెనలు ఇస్తారు. ప్రజలకు అందుబాటులో ఉందాం. ఇందిరమ్మ ఇల్లు చక్కటి అవకాశం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కల్పించారు. రేషన్ కార్డు అవకాశం కల్పించారు. ఇంతటి చక్కటి అవకాశాన్ని మీరందరూ చూసారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నాతో పాటు గెలుపు ఓటములు పక్కన పెట్టి ఈ రెండు సంవత్సరాల కాలంలో ఈ నియోజకవర్గంలో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. ఈ నంగునూరు మండలంలోనే మనమందరం ఒక ఎంపీటీసీ మనకున్నది ఒకటే ఎంపీటీసీ నంగునూరు మండలంలో. సర్పంచ్ లేరు, వార్డు మెంబర్ లేరు, జెడ్పీటీసీ లేరు. అయినప్పటికీ కూడా ఈ నంగునూరు మండలంలో సిద్దిపేట నియోజకవర్గంలో లేని అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఇక్కడనే సీసీ రోడ్ల విషయంలో కానీ, తర్వాత అంగన్వాడీ బిల్డింగ్లు కానీ, గ్రామ పంచాయతీలు కానీ అన్ని నిధులు ఇక్కడనే తెచ్చుకున్నాం. మీ అందరూ నా దగ్గరికి రావడం, అన్న నాకు సీసీ రోడ్డు కావాలి, గ్రామ పంచాయతీ కావాలి, అంగన్వాడీ బిల్డింగ్లు కావాలి, లైట్లు కావాలి, బోర్లు కావాలి అని చెప్పడం. మనం కూడా సాధ్యమైనంత వరకు నిధులు మనం తెచ్చుకున్నాం. ఎక్కడ ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే చేయలేని పనులు కూడా మనం చేసుకున్నటువంటి ఘనత మీ అందరు. ఇదంతా ఎవరి కృషి వల్ల జరిగింది? మీ పట్టుదల వల్లనే జరిగింది. మీరందరూ వచ్చి నా దగ్గర కొట్లాడుతూ ఉంటారు సిద్దిపేట క్యాంప్ ఆఫీస్లో.